పేద కుటుంబంలో పెను విషాదం చోటు చేసుకుంది. నవమాసాలు మోసిన బిడ్డను పాము కాటు వేయడంతో చావు బ్రతుకులో ఉన్న పసివాడిని చూసి ఆ తల్లి కన్నీటి రోదన వాడలో విషాద ఛాయలు అలుముకునేలా చేసింది. వివరాల్లోకెళ్తే మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని గాంధీనగర్ పద్దెనిమిది వార్డుకు చెందిన మల్యాల శ్రీనివాస్ సున్నాలు వేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. తనకున్న దాంట్లో ఎంతో సంబరంగా అంబరాన్ని అంటే విధంగా తన కూతురు కీర్తి వివాహాన్ని గత సంవత్సరం ఘనంగా జరిపించాడు. తొలి కాన్పు కోసం పుట్టింటికి వచ్చిన కూతురికి పండంటి మగబిడ్డ జన్మించాడు. తొలి కాన్పులోనే పుట్టిన మగబిడ్డని చూసుకుంటూ మురిసిపోతున్న తల్లి మురిపం మూన్నాళ్ల ముచ్చటగా మారింది. గురువారం రాత్రి నిద్రిస్తున్న సమయంలో పసిబాబును పాము కాటు వేయడంతో నొప్పి భరించలేక బాలుడు కేకలు వేయగా నిద్రలోనే తేలుకున్న కుటుంబ సభ్యులు హుటాహుటిగా మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాలుని పరీక్షించిన వైద్యులు పరిస్థితి విషమంగా ఉందని తెలపడంతో వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించారు. నిరుపేద కుటుంబం కావడం, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో ఈ పెద్ద ముప్పు వారిపై పడడంతో ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నవారు అపన్న హస్తం కోసం ఎదురుచూస్తున్నారు. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి తన బిడ్డకు ప్రాణభిక్ష పెట్టాలంటూ ఆ తల్లి వేడుకుంటుంది. సహాయం చేయదలిచిన దాతలు గూగుల్ పే నంబర్ ఏడు తొమ్మిది తొమ్మిది మూడు నాలుగు ఒకటి ఒకటి ఎనిమిది రెండు ఐదు లేదా అకౌంట్ నంబర్ ఆరు రెండు మూడు ఒకటి ఎనిమిది ఎనిమిది నాలుగు ఐదు రెండు సున్నా ఒకటికి విరాళాన్ని అందించాలని కోరుతున్నారు.